ఆహ్వానిస్తున్నాము. Rafiq Singh B J P to Congress.
B J P నుంచి సయ్యద్ పాషా, SAD Pasha.
Item Pasha T R S నుంచి Congress Chandrababu, B J P to Congress చేసిండు. B J P to Congress.
Ramesh sir, ఇదంతా గోసంగి కాలనీ. శ్రీను సార్, నరసింహులు సార్, రాజు, వీళ్ళంతా మన కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామని స్వచ్ఛందంగా ఒకరు వెనక ఒకరు. ఇరవై వార్డు నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీకి జయం కావడం జరిగింది. మేము కష్టపడి సురేష్ శెట్టర్ గారిని భారీ మెజార్టీతోని మేము గెలిపించుకుంటాము. మన షబీర్ సాబ్ ఎల్లవేళ మేము తో చేదోడు తోడుగా ఉంటామని మేము కోరుకుంటున్నాం.
మీటింగ్ రాను, మీతో కలవను, అంతే. ఇక మాకు నాకు ఐదు సంవత్సరాలు ఒకటేసారి పని పడుతుంది. ఆ ఓటు నాడు ఆ ఓటు వేయకుండా ఐదు సంవత్సరాలు మేము ముందర కడిగి కడిగి ఎందుకు కడగాల బాబు? రైట్. ఇప్పుడు శంకర్రావు గారు, మల్లయ్య గారు, రవి గారు అందరు మాట ఇస్తున్నారు. ధన్యవాదాలు. నుంచి కొంతమంది కాంగ్రెస్ అటు పోయి వచ్చినందుకు స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాను. కానీ మళ్ళా జెండా అటు ఇటు రూపకండి, అక్కడ ఇక్కడ చేయగాకండి. ఏమంటున్నాను? Thank you. Right.
Colony, Bombay colony మీరు చేసిన అభివృద్ధిలో ఉన్నాయి కాబట్టి ఇప్పటిదాకా ఏం అభివృద్ధి కాలే. ఈ మీ అధ్యక్షతలో మళ్ళీ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతుందని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రింగ్ రోడ్ అంటే రింగ్ రోడ్ వచ్చిన పైసలు తీసుకున్నాడు, కాముష్ అయిపోయాడు. మీరేమో మన మళ్ళీ వాడు పోయింది. ఇప్పుడు దొరుకుతున్నాడా?
గూడెం సీనన్న గారు ఎవరు ఉండద్దు. ఎం అంజన్ కుమార్.
మన మండల్
అందరు congress party ఓటేయాల. బీజేపీ మీద వేసేదనుకో ఓటు రూపా పోతుంది. మోదీ ఏం చేయడు, మా ఆయన ఏం చేయడు. ఎవరు ఇచ్చినా congress గవర్నమెంట్ ఇంకా పాంచ్ సార్ల వరకు congress ఉంటుంది. అదే
గూడెం సీనన్న గారు ఎవరు ఉండద్దు.
చెప్తున్నా అయ్యా, టీచర్కు ముళ్ళు చెప్తే చెప్పండి, నేను వస్తా. ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఇంటికి వచ్చి సాయం చేసి పోతా. ఈ గ్రామం నుంచి పెద్ద ఎత్తున మన పార్టీలో వచ్చినందుకు నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున స్వాగతం చేసి ఈసారి మంచి మెజారిటీ ఇస్తారని ఆశిస్తూ మళ్ళా మొన్న మేము మాట్లాడతాం డీటెయిల్స్ గా. ధన్యవాదాలు. సనంపల్లి గ్రామం. నెక్స్ట్ మన ఇవాళ వార్డ్ నెంబర్ ట్వంటీ ఇరవై వార్డు నుంచి మా గోసంఖ్యోలు కానీ, వార్డు కాలనీలు కానీ అందరూ ఇప్పుడు శంకర్రావు గారు, మల్లయ్య గారు, రవి గారు అందరు మాట ఇస్తున్నారు. ధన్యవాదాలు.
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు గ్యారంటీల పాటు ఐదు గ్యారంటీ పథకాలు కూడా మనకు కేంద్రం ద్వారా congress ప్రభుత్వం ఇవ్వబోతున్నారు. దయచేసి నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలకు చాలా కోరినారు, సార్ మీరు మా ఎంపీగా ఉన్నారు, తెలంగాణ కోసం పోరాడండి, పార్లమెంట్ లో మాకు తెలంగాణ తెచ్చియండి అన్నారు. మీ ఎంపీగా పి సురేష్ షెట్కర్ ఆనాడు పార్లమెంట్ లో ఆ పన్నెండు మంది congress ఎంపీలు సోనియా గాంధీ ఒప్పించి మెప్పించి.
ఏ జైలు? ఆ అది మాత్రం మరీ ఆడుతున్నారు, చాలా జైలు అంటున్నారు. ఇక కొద్ది దినాలు అయితే రేవంత్ అన్న చెప్పి డబల్ బెడ్రూమ్ కట్టించి జైలుని కట్టి మొత్తం కుటుంబం దొరల కుటుంబంతో అండ కోసం అనేవాడు. ఎంత వాడు తాగుతందుకున్న వానికి ఎంపీ, ఆ సోడా వేసేటువంటి ఎంపీ, బఠానీలు ఇచ్చేటువంటి ఎంపీ, అరే మొత్తం ఉద్యోగాలు వాళ్ళే పంచుకొని మన పిల్లలు ఇలా గజ్వేల్లో చెప్పినట్టుగా ముప్పై ముప్పై కేసులు ఉన్నాయి, ఒక్క ఉద్యోగం లేదు. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన తొంభై దినాల్లో. ఈ సంవత్సరంలో లక్ష ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. తొమ్మిది వందల తొమ్మిది వేల పోలీసులకు ఇచ్చినాము. ఆరు వందల ఆరు వేల మన దవాఖాన నర్సులకు భర్తీ చేసినాము. ఎన్ని దినాల్లో? తొంభై రోజులు.
ఆరు వేల టీచర్లకు భర్తీ చేసినాం, రెండు వేల పీఈటీ స్కూల్లో పిల్లలకు ఆడిపించే వాళ్ళకు భర్తీ చేసినాం. ఇంకా యాభై వేలు రేపు ఎలక్షన్ కోడ్ కాగానే యాభై వేలు తర్వాత ఇంకా ముప్పై వేలు, మొత్తం లక్ష యువకులు వాళ్ళ జీవితాల మీద సంతోషం తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలంతా సంతోష. పార్టీ గరీబుల పార్టీ, గరీబీ హఠావ్ అని చెప్పే పార్టీ. కాబట్టి మీరు విన్నారు, చాలా ఆకలి అవుతుంది, ఇటుకెళ్ళిపోదాం. ఎందుకంటే ఆడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే చెప్పింది మేము విన్నాం, మేము చెప్పింది మీరు వినాలా. మీరు పోయి గ్యారంటీ ఇవ్వండి. మేము ఇక్కడ మా రేవంత్ రెడ్డి congress party షబ్బీర్ భాయ్ మా సురేష్ షెట్కర్కి వచ్చి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, మీరు ఓటేయండి. మీకు రేషన్ కార్డు ఇంటికి ఇచ్చే బాధ్యత మాది, మీరు ఓటేయండి. మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం, మేము తెచ్చిస్తాం, మీరు గ్యారంటీ ఇవ్వండి. ఇస్తారా ఇయ్యరా పబ్లిక్కి? మీ గ్యారంటీకి నేను చేయకుంటే నా ఇంటి ముందు ధర్నా చేయండి, మీ ఇజ్జత్ కాపాడుతా. మీరిచ్చిన మాటను, మీ రెస్పెక్ట్ను కాపాడి మీ మీకు వాళ్ళ జనం లేక మీ పరువు పోనీయకుండా చేసే బాధ్యత షబ్బీర్ అలీ. నేను తీసుకుంటున్నా మీ బాధ్యత. మీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, లేకుంటే మా వార్డ్ ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ వాళ్ళు కానీ మీరు ధైర్యంగా పబ్లిక్ ముందట పోండి. మీరు మాట ఇచ్చి అన్నా బోర్లేదు నేను మాట ఇచ్చాననే, నీ మాట కాపాడుకుంటే నా పేరే షబ్బీర్ కాదు. మీకు అంత ధైర్యం ఇస్తున్నా, పవర్ ఇస్తున్నా మీకు. మీరు జనాల్లో ఒప్పించి రండి, ఆ కార్య ఆ పని చేపించే బాధ్యత నాకు. ఇప్పుడు నాకు నాకంటే congress ఇస్తే నాకు ఆశీర్వాదం ఇచ్చి ఆయనకి ఇచ్చినట్టు, మన రేవంత్ రెడ్డికి ఆశీర్వాదం ఇచ్చినట్టు, రాహుల్ గాంధీకి ఇచ్చినట్టు, మన congress party కి ఆశీర్వాదం ఇస్తున్నారా లేదా? అందరు చేయలేరు. Congress party.